అందరికీ జై భీమ్. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. విముక్త చిరుతల పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ తరపున తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సంక్రాంతి పండుగ సందర్భంగా హైదరాబాదు నుండి వివిధ ప్రాంతాలకి వెళ్ళే ప్రజలకు రవాణా సౌకర్యాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. బస్సుల సంఖ్యని పెంచాలి. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనే హామీని ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ హామీని అమలు చేస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అయితే బస్సుల సంఖ్య పెంచలేదు. పల్లె వెలుగు లాంటి ఆర్డినరీ బస్సులు, అదేవిధంగా ఎక్స్ప్రెస్ బస్సులలో మహిళలు, పిల్లలు ప్రయాణించటానికి, ఉచితంగా ప్రయాణించటానికి అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. రేవంత్ రెడ్డి గారిని ఆ విషయంలో విముక్త చిరుతల పార్టీ అభినందిస్తున్నది, కాంగ్రెస్ పార్టీని అభినందిస్తున్నది. అయితే సడన్గా ఆర్డినరీ బస్సుల సంఖ్యని తగ్గించేశారు, ఎక్స్ప్రెస్ బస్సుల సంఖ్యను కూడా తగ్గించేశారు. ఫలితంగా మహిళలు, ఇతర ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. బస్సుల్లో మహిళలు కొట్టుకోవడం మనం చూస్తున్నాం. సోషల్ మీడియాలో అలాంటి వీడియోలు వైరల్ అవుతున్నాయి. అవి చూసి చాలామంది ఉచిత బస్సు ప్రయాణం అనే పథకాన్నే రద్దు చేయాలనే విధంగా మాట్లాడుతున్నారు. మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా వ్యాఖ్యానం కూడా చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము వెంటనే బస్సుల సంఖ్యని పెంచాలి, ఆర్డినరీ బస్సుల సంఖ్యని పెంచాలి. ముఖ్యంగా రద్దీ ఎక్కువగా ఉండే ఆ రూట్లలో బస్సుల సంఖ్యను పెంచాలి, ఎక్స్ప్రెస్ల సంఖ్యను కూడా పెంచాలి. అదేవిధంగా ఉచిత ప్రయాణం అనే సౌకర్యాన్ని సూపర్ లగ్జరీ బస్సులకి కూడా వర్తింపజేయాలి. ఎందుకంటే ఉచిత ప్రయాణం అనేది కేవలం భిక్ష కాదు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వమో లేదా కాంగ్రెస్ ప్రభుత్వమో ఈ ప్రజలకి ఇస్తున్నటువంటి భిక్ష కాదు, అది వాళ్ళ హక్కు. ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టోలో స్పష్టంగా ఉచిత బస్సు ప్రయాణం అనే దాన్ని ఒక హక్కుగా ఇస్తాము అని వాళ్ళు ప్రకటించారు. కాబట్టి ఒక్కసారి అది ప్రభుత్వ పథకంగా అమల్లోకి వచ్చిన తర్వాత ప్రజల హక్కుగా మారుతుంది. అది ప్రజలకి ఇచ్చే ఒక భిక్ష కాదు. మరి ప్రజలకిచ్చే ఆ హక్కుని సరిగ్గా అమలు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి ఎక్స్ప్రెస్ బస్సుల సంఖ్య పెంచాలి, అదేవిధంగా ఆర్డినరీ బస్సుల సంఖ్య పెంచాలి. ఉచిత బస్సు ప్రయాణం అనేది సూపర్ లగ్జరీ బస్సులకి కూడా వర్తింప చేయాలి, డిలక్స్ బస్సులకి కూడా వర్తింప చేయాలి అని చెప్పి విముక్త చిరుతల పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ కోరుతున్నది, డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా ఆర్టీసీ కార్మికులకి కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. కార్మికులంటే మాకు చాలా గౌరవం. బస్సు డ్రైవర్లు, బస్సు కండక్టర్ ఉచితంగా ప్రయాణిస్తున్నటువంటి మహిళల పట్ల చాలా కఠినంగా, నిర్దయగా ప్రవర్తిస్తున్నారు, అన్సివిలైజ్డ్గా ప్రవర్తిస్తున్నారు, ప్రయాణికులని దూషిస్తున్నారు, కొన్ని చోట్లనైతే దాడులు కూడా చేస్తున్నారు. మీరు బస్సు డ్రైవర్లు, బస్సుకి కండక్టర్లు, ప్రయాణికులకి సేవకులు. మీరు మీ ఇంట్లో మీ జీతంలోంచి ఆర్టీసీలు నడపట్లేదు. మీ జీతం డబ్బులేమి ఆర్టీసీ బస్సులలో పెట్రోల్ కోసం ఖర్చు పెట్టట్లేదు. ప్రజల డబ్బుతోటి ఆర్టీసీ నడుస్తున్నది. ప్రజల డబ్బులే ఆ ఉచిత ప్రయాణానికి అవసరమైన నిధుల్ని ఇస్తున్నాయి. కానీ చాలామంది బస్సు కండక్టర్లు, డ్రైవర్లు ఆ బస్సు ఏదో తమ సొంత వ్యక్తిగత ఆస్తి అయినట్టు, అందులో ప్రయాణిస్తున్నటువంటి మహిళలందరూ ఉచితంగా ఏదో అప్పనంగా ప్రయాణిస్తున్నారు కాబట్టి మా ఇష్టానుసారంగా మేము చెప్పినట్టుగా వినాలనే పద్ధతిలో కండక్టర్లు, డ్రైవర్లు ప్రవర్తిస్తున్నారు. ఇది సరి అయినది కాదు. ఆధార్ కార్డు చూపించకపోతే లేదా ఆధార్ కార్డు జిరాక్స్ కాపీ చూపిస్తే చెల్లదు అని అంటున్నారు. ఇది ఎక్కడిది నాకు అర్థం కావట్లేదు. తెలంగాణ ప్రాంత మహిళ అయితే చాలు, ఇక మళ్ళీ ఆధార్ కార్డు ఏంది, రేషన్ కార్డు ఏంది, పాన్ కార్డు ఏంటి, ఇవన్నీ ఏమిటి? ఒక మహిళ అని గుర్తుపట్టడానికి ఇవన్నీ అవసరమా? తెలంగాణ భాష మాట్లాడే మహిళలకి, తెలంగాణ ప్రాంతంలో పుట్టిన మహిళలకి గుర్తింపు కార్డు ప్రత్యేకంగా పెట్టడమే తప్పు. చిన్నపిల్లలకి ఆధార్ కార్డు చూపించకపోతే టికెట్ వసూలు చేస్తున్నారు. ఆ సందర్భంగా ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి.
కాబట్టి ఆర్టీసీ కార్మికులు దయచేసి మహిళా ప్రయాణికులతోటి సభ్యత సంస్కారంతో ప్రవర్తించాల్సిందిగా చేతులెత్తి జోడిస్తూ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నారు. అదేవిధంగా మహిళా ప్రయాణికులు కూడా ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు మన బిడ్డలు, మన కోసం సేవ చేయడానికి వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళతో మంచి సంస్కారయుతంగా నాగరికంగా ప్రవర్తించండి. వారి మీద దాడులు చేయకండి, వారిని తిట్టకండి, దూషించకండి. ఆర్టీసీ మనది. ఆర్టీసీలో ప్రయాణం చేసే మనం అంతా కూడా ఆర్టీసీ సిబ్బందిని గౌరవించాలి, అభినందించాలి. ఎందుకంటే వాళ్ళు మనకి సేవ చేస్తున్నారు కాబట్టి. ఏది ఏమైనా చాలా పెద్ద సంఖ్యలో పట్టణాల నుండి పల్లెలకి ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణికులకి ఆ రద్దీకి సరిపడా బస్సుల సంఖ్యని పెంచాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వము సంబంధిత ఆర్టీసీ అధికారులకి వెంటనే ఉత్తర్వులు జారీ చేయాల్సిందిగా కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. బస్సులో ప్రయాణం చేసే మహిళల పట్ల, పిల్లల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తున్న ఆర్టీసీ కార్మికుల పట్ల, ముఖ్యంగా ఆర్టీసీ కండక్టర్లు, బస్సు డ్రైవర్ల పట్ల తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా నేను కోరుతున్నాను. మీ అందరికీ మరొకసారి విముక్త చిరుతల పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. జై భీమ్.